ఇది రాఖీ పండగ రోజేనా బంధం? లేకపోతే కలకాలం ఉంటదా? అది అన్నదమ్ముల బంధం గానీ, లేదా అక్క చెల్లెలు, అన్నా చెల్లెలు గానీ, ఏ బంధాలైనా ఈ ఒక్కరోజైనా కంటిన్యూ ఉంటాయా? అందరికీ కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఇక్కడ రాఖీ బంధం అనేది కేవలం ఒక్కరోజు బంధంగా కలపడం కాకుండా, బంధకాలం అంటే అన్నకి కష్టం వచ్చినా, లేదా తమ్ముడికి కష్టం వచ్చినా, చెల్లికి కష్టం వచ్చినా, లేదా వచ్చినా కూడా వాళ్ళ వాళ్ళ ఎకనామికల్ స్టేటస్‌ని బట్టి కంపల్సరీగా సపోర్ట్‌గా, మోరల్‌గా కంపల్సరీగా అందరూ ఇవ్వాలని, ప్రత్యక్షంగా చేయలేకపోయినా ఎదురు పరోక్షంగా అయినా సరే చేసి నిలబడాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు లో పక్కన వాళ్ళ గురించి ఆలోచించే టైం కూడా ఎవరికీ లేదండి. అంటే ఎకనామికల్ సిట్యుయేషన్స్ వల్ల, ఆర్థిక పరిస్థితులు, అదే మన ఆర్థిక పరిస్థితుల వల్ల మనకి పరిస్థితులు అలా ఉన్నాయి. అంటే ఒకరి గురించి ఆలోచించే టైం కూడా లేకుండా బంధాలు ఇంకా దారుణంగా ఉన్నాయి. అందులో ఇంకొకటి ఏంటంటే ఇలాంటి అక్క చెల్లెలు, అన్నదమ్ముల చెల్లెలు ఏదో జస్ట్ ఏదో గుర్తొచ్చినప్పుడు, లేకపోతే ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు ఒకేసారి గుర్తు రావడం చేయడం ఉన్నాయి. ఇక అలా కాకుండా ఒక పేగుబంధంగా పుట్టిన తర్వాత ఎలాంటి సందర్భంలోనైనా సరే ఆర్థికంగా ఎవరు ఎవరు ప్రాబ్లమ్స్‌లో ఉన్నా కూడా 100% సపోర్టివ్‌గా ఉండాలి. ఇప్పుడు అప్పటి జనరేషన్స్, ఇప్పటి జనరేషన్స్ ఎలా ఉన్నాయంటే, ఒకప్పట్లో ఉమ్మడి కుటుంబాలు బాగా ఎక్కువ ఉండేవి. అంటే ఒకే ఫ్యామిలీలో 10 మంది, 20 మంది ఉండేవాళ్ళు. ఆ 20 మంది పెళ్ళిళ్ళైనా, వాళ్ళ పిల్లలు పెద్దవాళ్ళైనా అందరూ కూడా కలిసి ఉండేవాళ్ళు. అలాగే ఏమంటారంటే పెద్ద కుటుంబాలు ఉండేవి. ఏదన్నా ఒకరికి ఏదన్నా ఇష్యూ జరిగినా కూడా మనోధైర్యంతో, మనోనిబ్బరంతో వాళ్ళు సపోర్టివ్‌గా ఉండేవాళ్ళు. ఎకనామికల్ అయినా లేకపోతే వేరే ఇష్యూలు ఏం జరిగినా కూడా గట్టి భరోసాలు ఉండేవండి. సో అలాంటివి ఇప్పుడు ఈ రోజుల్లో ఏమైపోయినాయి అంటే న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయి. అన్నీ కూడా సింగిల్ సింగిల్ ఫ్యామిలీస్ అయిపోయినాయి. ఎక్కడ అందరూ ఇద్దరు జాబులు చేసుకుంటేనే బతికే స్టేజ్ ఏర్పడింది. సో అలాంటి సందర్భంలో వచ్చినప్పుడు వచ్చిన డబ్బులు వచ్చినట్టు వాడుకోవడానికి వీటికే సరిపోతున్నాయండి. ఈఎంఐలకనో లేకపోతే వేరే వేరే వాటికి సరిపోతున్నాయి. సో ఇక్కడ ఒకళ్ళు ఒకళ్ళు పలకరించుకొని మాట్లాడుకునే టైం కూడా ఎవరికి కూడా దొరకట్లేదు. సో అలాంటి వైఫ్ అండ్ హస్బెండ్స్ కానీ, లేదంటే బ్రదర్స్ అండ్ సిస్టర్సే కానీ, లేకపోతే మదర్స్ పేరెంట్స్లతో పేరెంట్స్ చిల్డ్రన్సే కానీ, ఎవరి ఎవరి మధ్య రిలేషన్స్ అయినా సరే ఏదైనా ఒక సందర్భం వస్తే, అకేషన్ వస్తేనే చెప్పుకోవడం అయిపోయింది. ఒకప్పుడు అకేషన్స్ అంటే కనీసం వారం రోజులు, 10 రోజులు, 20 రోజులు ఉండి ఆ కార్యక్రమం అయ్యేంత వరకు కూడా ఉండేవాళ్ళు అండి. ఇప్పటి రోజుల్లో ఎవరైనా సరే ఒక కార్యక్రమం అంటే ఆ టైంకి వెళ్ళి ఆ క్షణం నుండి బయలుదేరి వచ్చేస్తున్నారు. ఎందుకు ఉంటున్నారంటే కారణం కూడా రీజన్స్ ఉన్నాయి. చెప్పా కదా, ఎకనామికల్ సిచ్యువేషన్స్ వల్ల అంటే బాండింగ్ లేదు ఏర్పాటు. ఎందుకంటే ఏదైనా ఫైనాన్షియల్ బాండింగ్ ఉన్నప్పుడు యాక్చువల్గా అందరికీ కూడా ఫైనాన్షియల్ బాండింగ్ రిలేషన్స్ ఎక్కువ ఉండేవారు. ఇప్పుడు ఫైనాన్షియల్ బాండింగ్స్ ఎవరికి కూడా లేవు. సో నీతో నాకేం పని, నాతో నీకేం పని అన్న స్టేజ్లోకి వచ్చేపాటికి ఎవరిది వాళ్ళు చూసుకోవడం అయిపోయిందండి.
సో, ఇక్కడ ఇది ఏమవుతుందంటే ఇంకొకళ్ళు ఇంకొక సందర్భంలో ఎవరన్నా సపోర్ట్ చేయాలన్నా కూడా చేయలేని పరిస్థితులు అయిపోయినాయి. అంటే ఇక కేవలం బ్లడ్ రిలేషన్స్ అనేవి కేవలం ఎలాంటి రాఖీలు వచ్చినప్పుడు, లేకపోతే వేరే వేరే సందర్భాలు వచ్చినప్పుడు ఆ కాసేపు మాట్లాడుకుంటున్నారు తప్ప, మిగతా సందర్భాలు కూడా ఎవరికి లేవండి. ఇప్పుడు ఉమ్మడిగా ఉండి బాగా సంపాదించి అందరూ కూడా కలిసి ఉండి ఇంకా ఉన్న ఫ్యామిలీస్ చాలా ఉన్నాయి. సో, 10 మంది కలిస్తే రూ. 10 వస్తాయండి. ఒక్కడు ఇద్దరు ఉండి సంపాదించే రూ. 2లోనే చాలా కష్టాలున్నాయి. సో, ఇప్పుడు ఇంకోటేంటంటే, ఇప్పుడు సిటీస్‌లో ఇప్పుడు ఎక్కువ మంది ఆత్మహత్యలు చేసుకోవడానికి కారణం అవే. ఎందుకంటే, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎవరితో చెప్పుకోవాలో తెలియక వాళ్ళు చాలా ఫాస్ట్‌గా డెసిషన్ తీసుకుంటున్నారు. అది ఐఐటీలో అయినా, లేకపోతే ఎంబీబీఎస్ చేసినా గానీ, లేదా స్కూల్స్ లెవెల్స్‌లో ఉన్న పిల్లలు కూడా. ఇంతకుముందు ఉమ్మడి ఫ్యామిలీస్‌లో ఉన్నప్పుడు ఏం చేసేవాళ్ళంటే, వాళ్ళ నచ్చిన వాళ్ళతో ఎవరో ఒక బాబాయో, లేకపోతే మేనమామో, మేనత్తో లేకపోతే వాళ్ళ పిల్లలతోనో ఎవరో ఒకరితో వాళ్ళతో షేర్ చేసుకునేవాళ్ళు. వాళ్ళు మోరల్ సపోర్ట్ ఇచ్చేవాళ్ళు. సో, అలాంటి రిలేషన్స్ అనేవి ఇప్పుడు లేకుండా ఎళ్ళిపోయినాయండి. కంప్లీట్ అయిపోయినాయి. అంటే ఇప్పుడు అందరూ కూడా సినిమాల్లో చూస్తే క్లాప్స్ కొట్టుకుంటూ అబ్బాయి ఇలా ఉండాలనుకుంటున్నారు కానీ, రియల్‌గా వాళ్ళు ఉండలేకపోతున్నారు. ఎందుకంటే ఇద్దరు అన్నదమ్ములుంటే పెద్దోడు బాగుపడితే చిన్నోడు తట్టుకోలేడు. చిన్నోడు బాగుపడితే పెద్దోడు తట్టుకోలేడు. లేదు ఇద్దరు కలిసి ఉండి ఎవరైనా వైఫ్ అని ఇద్దరు వైఫ్‌లు బయట నుంచి వస్తే ఆ ఇద్దరిలో ఇద్దరు గొడవ పడి వెంటనే బయట ఫ్యామిలీలు వచ్చేస్తారు. Nuclear families. So, ఇద్దరు బయటకొచ్చిన తర్వాత మళ్ళీ ఎవరి జాబ్‌లు వాళ్ళు చేసుకోవాలి. ఎవరి లైఫ్ వాళ్ళది ఇది. అంటే పక్కన వైఫ్ అండ్ హస్బెండ్స్ మాట్లాడుకోవడానికి కూడా టైం సరిపోవట్లేదండి. టైం సరిపోవట్లేదు. అసలు ముందు రిలేషన్ సరిపోవట్లేదు. ఎందుకంటే ఒకప్పుడు ఎలా ఉండేదంటే ఏదైనా జరిగినా అడ్డంగా నిలబడేవాళ్ళు. ఇప్పుడు అడ్డంగా నిలబడడానికి ఎవరు రావట్లేదండి. అది బయటికి ఏంటంటే ఫ్రెండ్స్ అని చెప్పి గొప్పగా చెప్పుకుంటారు. ఎప్పుడైనా సరే పేగుబంధంతో బ్లడ్ రిలేషన్‌తో పుట్టిన వాళ్ళు చూపించుకునే రిలేషన్‌కి, బయట వాళ్ళు కాసేపు ఉండి చూపించేదానికి చాలా తేడా ఉంటదండి. ఆ వేరియేషన్ 100% తేడా ఉంటది. అదేంటంటే బయటికి ఏదో మనం చెప్పుకోవడానికి మాత్రమే గొప్పగా అనిపిస్తది తప్ప, రియల్ గ్రౌండ్‌లో అలా ఉండదండి. ఏదో ఒక్కళ్ళు వందలో ఒక్కళ్ళు ఇద్దరు మాత్రమే అలా ఉంటారు. సో, కాబట్టి బ్లడ్ రిలేషన్ ఎప్పటికి బ్లడ్ రిలేషన్ అండి. సో, మరి అలాంటి బ్లడ్ రిలేషన్స్ ఇప్పుడు ఏమవుతుందంటే ఎవరు పరిస్థితిని ఎవరు కూడా సపోర్ట్ చేయలేని స్టేజ్‌లో ఉన్నారు. సపోర్ట్ ఉన్నంతలో కూడా మోరల్ సపోర్ట్ చాలా చేయొచ్చండి. ఎందుకంటే వాళ్ళ ఏమంటారు దాన్ని ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గాని, లేకపోతే వేరే వేరే వాటిలో అన్నిట్లో కలవడం. హాలిడే వస్తే ఫ్యామిలీ రిలేషన్స్ ఫ్యామిలీస్‌తో కలవడం అనేది మెయిన్ ఇంపార్టెంట్. హెల్తీ నేచర్ ఎక్కడ వస్తాయంటే ఫ్యామిలీతో కలవడం. హాలిడేస్ వస్తే ఫ్యామిలీతో కలవడం. ఈ మధ్య కాలంలో అందరూ కూడా హాలిడేస్ వస్తే టూర్‌లు ప్లాన్ చేసుకుంటున్నారు. ఉన్న టైమే తక్కువ. హాలిడేస్‌లో సాటర్‌డే, సండేలు ఏదైనా వచ్చినా కూడా లేదా ఏదైనా రిలేషన్ వచ్చినా కూడా టూర్‌లు ప్లాన్ చేసుకుంటున్నారు. అంటే బయటికెళ్ళడాలు, చూడడాలు, చేయడాలు. ఎక్కడికెళ్ళి ఏం చూస్తారండి? అలాంటివన్నీ కూడా ఏంటంటే ఏదైనా సందర్భం వెళ్ళినప్పుడు చూసుకొని రావాలి తప్ప, ఫ్యామిలీ రిలేషన్‌తో గడపడానికి ఎక్కువ మంది ప్రయారిటీ ఇస్తే ఆ రిలేషన్ బాండింగ్ ఏర్పడుతూ ఉంటాయండి. అవే చాలా శ్రీరామ రక్ష. ఎందుకంటే మనం బయట ఎన్నో చెప్పుకుంటా ఉంటాం. గొప్పలు చెప్తాం. ఇంకోటేంటంటే ఎకనామికల్ కూడా అయిన వాళ్ళు అయిన వాళ్ళు ఇచ్చుకోవడం వల్ల కూడా వచ్చే భరోసాలు వేరే ఉంటాయండి. ఇప్పుడు ఎలా ఉందంటే ఒక ఐదుగురు, ఆరుగురు అన్నదమ్ములు ఉండి, ఒక ముగ్గురు కలిసి ఉండి, ఒకడు వేరుగా ఉన్నా కూడా ఆడికి సంబంధించిన వాళ్ళు ఎవరిని కూడా వీళ్ళు ఎవరికి దేకట్లేదు.
ఈ రోజుల్లో ఎవరికైనా బ్యాడ్ హ్యాబిట్ ఉండి వాళ్ళ ఫ్యామిలీ కనుక నాశనం అయిపోతే వాళ్ళు మిగతా వాళ్ళు ఎవరు కూడా దక్కట్లేదు. సో వాళ్ళని కూడా చాలా చూపిస్తున్నారు. సో ఇక్కడ ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఫ్యామిలీస్లో ఏమంటారంటే చిన్న చూపుగా చూస్తున్నారు. బయట వాళ్ళు చూడడం కాదు, ఫ్యామిలీస్లో చూస్తున్నారు. బయటికి చెప్పరు, బయటకంతా ఒకలా గొప్పగా నవ్వుతూ ఉంటారు. అదే ఇప్పుడున్న దరిద్రం అనమాట అండి. ఇప్పుడు ఏదన్నా ఒకప్పుడు జనరేషన్స్లో మీకు ఐడియా ఉంటే 90స్లో కానీ అంతకుముందు న్యూస్లో ఎక్కడన్నా ఒక మ్యారేజ్ జరిగిందంటే కనీసం 10 రోజులు 15 రోజులు టెస్ట్ వేసేవాళ్ళు. అక్కడ ఫ్యామిలీతో అందరు కలిసి ఉండేవాళ్ళు, అన్ని రకాలుగా ఎంజాయ్ చేసి జీవితాన్ని మళ్ళీ బయటకు వచ్చి వాళ్ళ లైఫ్ వాళ్ళు గెటింగ్ చేయాలి. ఎవరికైనా ఏదైనా ఒక ప్రాబ్లం ఉందంటే మిగతా వాళ్ళందరూ కూడా చందాలు వేసుకుని ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసేవారు, రెక్టిఫై చేసేవాళ్ళు. సో దానివల్ల మనోధైర్యం బాగా వచ్చేదాన్ని. ఆ మనోధైర్యమే మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఆస్తులు కోట్ల రూపాయలు సంపాదించాల్సిన అవసరం లేదు, ఆ మనోధైర్యం ఎవరిస్తారు? అయిన వాళ్ళు ఇచ్చేది వేరే భరోసా వేరే ఉంటుంది, లేని వాళ్ళు ఇచ్చే భరోసా వేరే ఉంటుంది. ఇప్పుడు వచ్చే జనరేషన్స్ అంతా కూడా ఏంటంటే అందరూ సింగిల్ సింగిలే, నీకొకళ్ళు నాకొకళ్ళు అన్నట్టే ఉంది పరిస్థితి అనమాట. ఎడ్యుకేషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా బిజీ లైఫ్ అయిపోయారు. అసలు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే వాడు ఫంక్షన్కి రాలేదంటే అడిగితే ఫస్ట్ చెప్పే రీజన్ ఏంటంటే మా వాడికి స్కూల్, మీ వాడు ఏం చదువుతున్నాడు అంటే ఎల్కేజీ యూకేజీ అంటారు. అంటే అక్కడ ఎల్కేజీ యూకేజీ వాడికి కూడా స్కూల్ అంటే ఫంక్షన్లో అడ్డమా టెస్ట్ చేస్తారు. సో అదే వాళ్ళకి ఏదైనా ఫంక్షన్ ఉందనుకోండి, నెల రోజుల నుంచి 2 నెలల నుంచి సర్దుతూ ఉంటారు. సో ఇవన్నీ కూడా ఏంటంటే బయటికి టూర్లకి వాటన్నిటిని తగ్గించి రిలేషన్స్ మన అంటే అంటే బంధు రిలేషన్స్ అన్నింటినీ ఎక్కువ మంది పెంచుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఫ్యామిలీ రిలేషన్స్ ఎప్పుడైతే బాగా కట్ అయిపోయినాయి అంటే ఆటోమేటిక్గా చాలా ఎఫెక్ట్ ఎక్కువ ఉంటాయండి. అంటే ఇక్కడ అన్ని రకాలుగా వస్తాయి. అవి లీగల్ are illegals అనేవి ఎక్కువ కాంటాక్ట్స్ అనేవి ఏంటంటే మన వీక్నెస్ అనేది ఎదుటివాడికి తెలిసినప్పుడు దాన్ని గేమ్ వాడుకోవడానికి ట్రై చేస్తుంటారు. అలాగే ఇంకోటి ఏంటంటే సామాజిక పరంగా ఎప్పుడైతే కలిసి ఉండి అన్ని రకాలుగా అంటే ఫ్యామిలీలో కలిసి ఉంటే ఆటోమేటిక్గా సామాజిక వర్గం కలిసి ఉంటుంది. సామాజిక వర్గం కలిసి ఉంటే అంతా కూడా హెల్దీ నేచర్స్ ఉంటాయండి, అన్ని రకాలుగా కలిసి ఉంటాయి. సో అలాంటివన్నీ కూడా సాధించుకునేది ఏంటంటే కేవలం ఒక బ్లడ్ రిలేషన్స్ నుంచే స్టార్ట్ అవుతుంది ఏమైనా కూడా. ఆ బ్లడ్ రిలేషన్స్లో చూపించుకునే విధానం ఉంటుంది. ఎందుకంటే ఒకళ్ళకి అప్ ఉంటుంది, ఒకళ్ళకి డౌన్ ఉంటుందండి. ఎప్పుడు అందరికీ న్యూట్రల్గా ఉండవు. మన హార్ట్ బీటింగ్ ఎప్పుడు కూడా మనకి అప్ అండ్ డౌన్స్ ఉంటేనే మనం చేయడానికి ఛాన్స్ ఉంటాయి. సో నేను ఫ్యామిలీలో మరీ మరీ కోరుకునేది ఏంటంటే కేవలం రాఖీలు వచ్చినప్పుడు లేదా ఫాదర్స్ డే మదర్స్ డేలో వచ్చినప్పుడు ఆ ఒక్కరోజు చూపించే ప్రేమని కాకుండా కంటిన్యూ చేయండి. ఎందుకంటే పేరెంట్స్ అనేవాళ్ళు వాళ్ళకి మనకి దేవుళ్ళు ఫస్ట్ ఎవరంటే బయట వాళ్ళు ఎవరో కదండి, ఎవరి వెంకటేశ్వర స్వామి లేకపోతే జీసస్ లేకపోతే కృష్ణుడు లేకపోతే వేరే వేరే ఎవరు కాదు. ఫస్ట్ మనకి దేవుళ్ళు ఎవరంటే పేరెంట్సే. ఎందుకంటే మనకంటూ జన్మ ఇచ్చి ముందు వాళ్ళే. దాని తర్వాత మన బ్లడ్ రిలేషన్స్ మనతో పుట్టిన అది their brothers or sisters or elder కావచ్చు, యంగర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. సో వాళ్ళందరికీ కూడా ఇప్పుడున్న పరిస్థితులను బట్టి అందరూ కూడా కంపల్సరీగా మోరల్ సపోర్ట్ అందరూ ఇవ్వాలని మరీ మరీ కోరుకున్నాను. ఎందుకంటే చాలామందిని అబ్జర్వ్ చేస్తున్నానండి, ఎవరన్నా ఒకళ్ళు ఈ కరోనా తర్వాత ఆర్థిక ఇబ్బందులు ఎవడన్నా పొరపాటున అక్కడికి బ్యాక్ డ్రాప్ ఏమంటారు ఎకనామికల్గా దెబ్బుంటే వాడు పలకరిస్తే ఎక్కడ డబ్బులు అడుగుతాడని తల తిప్పుకుని వెళ్ళిపోయి చాలామంది ఉన్నారు.
అసలు పలకరిస్తే వాడు పొరపాటున మనకు డబ్బులు అడుగుతాడని చెప్పి అస్సలు మా ఫోన్ ఎత్తినా కూడా మాట్లాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అది ఎవరైనా కానండి, అది ఫ్రెండ్షిప్లో కూడా వచ్చేసి ఎగబడి డబ్బులు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరండి. అది ఎవరైనా సరే మన ఎకనామికల్ స్టేటస్ని లేదా మన వెనకమాల ఉన్న హంగు ఆర్భాటాన్ని బట్టి బయటోడు ఎత్తులు చూపిస్తాడు. బయటోడు మన దగ్గరికి ఎగబడుతున్నాడు కదా అంటే మనం గొప్పవాళ్ళని కాదు, మన వెనకమాల ఆర్థికంగా అన్ని రకాలుగా ఉంటేనే వస్తారు. సో అలాంటి సిచ్యువేషన్స్ ఉన్న వాళ్ళకి వేరే ఉంటాయండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ చెల్లి షర్మిల ఇద్దరు కొట్టుకుంటారు. వాళ్ళ అమ్మ కూడా కొట్టుకుంటుంది. ఎందుకంటే దొంగతనంగా డబ్బులు సంపాదించారు కాబట్టి ఆ డబ్బులకు సంబంధించి వాళ్ళ రిలేషన్స్ ఏం లేవు, ఫ్యామిలీ రిలేషన్స్ కాదు అది, ఓన్లీ మనీ రిలేషన్స్. డబ్బులు ఇప్పుడు అలాగే కేటీఆర్ కానీ కవిత పరిస్థితి కూడా అంతే. ఇవన్నీ ఏంటంటే డబ్బులు బాగా సంపాదించిన తర్వాత వాళ్ళ రిలేషన్ ఓన్లీ బయట చూపించుకోవడానికి ఉంటే తప్ప రియల్ గ్రౌండ్లో ఉండవండి. కొంతమంది రియల్ గ్రౌండ్లో ఉంటాయి, వాళ్ళు ఏదైనా సరే ఒక ఇష్యూ జరిగితే మొత్తం ఎంటైర్ ఫ్యామిలీస్ వస్తారు. అది రిలేషన్. అది ఏదైనా సరే మంచి అయినా కావచ్చు, చెడైనా కావచ్చు. అలాంటి సపోర్ట్ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్స్ని బాగా మన ఎడ్యుకేషన్ టాప్ లెవెల్లో ఉండి బాగా ఏమంటారు హైయర్ ఎడ్యుకేషన్లో ఉండేంత మాత్రాన పీకేది ఏమి ఉండదండి. వాడు పిహెచ్డీలు చేసినా, డబుల్ పిహెచ్డీలు చేసినా, పీడిఎఫ్లు చేసినా కూడా వాడు ఇక్కడ ఏమి ఉండదు. వాడికి హ్యూమన్ మన ఫ్యామిలీ రిలేషన్స్లో ఎవరు ఏంటి అనేది తెలుసుకుని నువ్వు 24 గంటలు చేయాల్సిన అవసరం లే. మనోడు అనేవాడు ఒక మాట సజెషన్ ఇచ్చినా చాలు, వాడు ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాడు మన మనసులో. సో అలాంటి వ్యక్తుల్ని ఎప్పుడైనా సరే చాలామంది ఆలోచిస్తారండి, మనోడు మనోడే మనోడు అని ఫీల్ అవుతుంటారు. ఎక్కువగా ఉండేది ఎవరికంటే ఆ విలేజెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉండే వాళ్ళు ఎవరైతే ఎక్కువ ఉంటారో వాళ్ళు బాగా ఫ్యామిలీ రిలేషన్స్ మీద బాగా ఎఫెక్ట్ ఎక్కువ చూపిస్తారు. నాకు తెలిసి సిటీస్లో ఉండే వాళ్ళ రిలేషన్స్ ఎప్పుడే అలా ఉండవండి, ఎందుకంటే మ్యాక్సిమం ఉండవు. వాళ్ళందరూ కూడా ఏంటంటే జస్ట్ బయట మనం కనబడే ఆ డ్రెస్ అపియరెన్స్ లేదా మనం మెయింటైన్ చేసే బిహేవియర్, అంటే కార్లు లేకపోతే లగ్జరియస్ లైఫ్ని మెయింటైన్ చేస్తే లీడ్ చేస్తేనే మన చుట్టూ తిరుగుతారు తప్ప, పలకరిస్తారు తప్ప, నువ్వు కనుక అబ్నార్మల్గా నార్మల్గా వెళ్తే నిన్ను ఎవడో దేకైనా కూడా ఎవరు లేరండి. నువ్వు కావాలని వెళ్ళి 1000 రూపాయలు కదా 500 అడుగుతున్నా కూడా 100 రూపాయలు కూడా విధించేవాళ్ళు లేడు. సో ఇప్పుడు ఇది రియల్ సిచ్యువేషన్ అదండి, 100% ప్రతి వాళ్ళ ఫ్యామిలీలో జరిగేవన్నీ కూడా అవే. అది ఏ క్యాస్ట్ అయినా సరే, ఏ మతం అయినా సరే, ప్రతి వాళ్ళకి కూడా జరిగే సిచ్యువేషన్స్ అవే అండి. సో ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా సరే బ్లడ్ రిలేషన్స్లో మెయిన్ ఇక్కడ బాగా లేదంటే ఎవరైనా మనకి వాళ్ళు వాడు మైనస్లో ఉన్నాడు అని తెలిస్తే వాడికి ఎప్పుడైతే మనం మాట సహాయం కానీ చేత సహాయం కానీ చేస్తామో ఆటోమేటిక్గా వాడు ఎప్పటికీ మనలో ఇంకా బాగా గుర్తుపెట్టుకుంటాడు. మనకు కూడా అదే సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనకు ఆటోమేటిక్గా తెలియకుండానే సపోర్ట్ అవుతాయి. సో కాబట్టి నేను మరీ మరీ కోరుకునేది అంటే రాఖీ సందర్భం వచ్చినప్పుడు రాఖీలు కట్టుకోవడాలు, లేదంటే వేరే సందర్భాలు వచ్చినప్పుడు చెప్పుకోవడాలు, విషెస్ చెప్పుకోవడాలు, ఇలాంటివన్నీ నార్మల్. ఆ ఒక్కరోజు కాకుండా ఫోటోలు వీడియోలు పెట్టుకొని వాట్సాప్లో స్టేటస్లు పెట్టుకొని మనం మాకంటూ ఏదో గొప్పలు చూపించుకునే ఇది కాకుండా ఎవ్రీ టైం ఎవ్రీ డే మనసులో బాగా పెట్టుకొని నేను యాక్చువల్గా దేవుడిని మనసులో కోరుకున్నా కూడా గట్టి మనసులో కోరుకుంటాను. ఏదైనా మంచి జరగాలి, అందరికీ మంచి జరగాలని కోరుకుంటాను. నాకు అంతే తప్ప నేను జనరల్గా మరీ కాళ్ళ మీద పడిపోయి దండాలు పెట్టేసి మరి పొరల దండాలు పెట్టి ఇది 24 గంటలు అనుకున్నంత మాత్రం ఏం జరగదండి. అలా ఇది కూడా అంతే, ఫ్యామిలీ రిలేషన్స్లో కూడా నేను అందరికీ మంచి ప్రయారిటీ ఇస్తాను. ఎవరన్నా ఇవ్వట్లేదు చేయట్లేదు అంటే వాళ్ళ కర్మ. అలాగే నేను ఇవ్వాలని కోరుకున్నాను. ఎందుకంటున్నానంటే ఈ నవే డేస్లో ఉండ ఉండగా సింగిల్ ఎడ్యుకేషన్ లైఫ్ అంతా కూడా హాస్టల్స్ లైఫ్ అయిపోయింది పిల్లలందరితో కూడా. సో అలాంటప్పుడు వాళ్ళకి ఏంటంటే ఎవరు కూడా మనోధైర్యం ఇచ్చేవాళ్ళు ఎవరు లేరండి. వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా పర్సనల్గా పలకరించి పలానా ఇది చెయ్యి అని చెప్పే నాదుడు కూడా ఎవరు లేరండి. అది మెయిన్ ప్రాబ్లం. సో దాని ఏమవుతుందంటే వాళ్ళు ఏ డెసిషన్ తీసుకోవాలో, ఏదైనా పర్సనల్గా ప్రాబ్లం ఏదైనా వచ్చినా, వాడు ఏదైనా బై మిస్టేక్ తప్పు చేసినా కూడా దాన్ని ఏం చేస్తారన్న భయంతో ఏం చేయాలో తెలియక చాలామంది చనిపోతున్నారు. ఈవెన్ దో చిన్న పిల్లలు. అది చాలా మనసుకు బాధ అనిపిస్తుంది. అది ఎవరి పిల్లలైనా కానీ ఒకసారి మళ్ళీ అంతవరకు పెంచిన తర్వాత ఒకసారి పర్సన్ చనిపోతే మళ్ళీ వెనక్కి రావడం అనేది ఉండదు ఆ ఏజ్లో. సో కాబట్టి అది మానసిక క్షోభ అనమాట అండి. అలాంటివి చాలా ఉన్నాయి. అలాగే ఇక్కడ టాప్ బ్రాండ్లు అని చెప్పి ఒకటే ఇన్స్టిట్యూట్స్లోకి పంపించి వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళని తిడుతున్నారు. అది కూడా పేరెంట్స్ ఒక్కసారి ఆలోచించాలి. ఇప్పుడు ఇంటర్మీడియట్లో ఎక్కడ చదివించినా కూడా ఏం చదివించినా కూడా ఒకటే కాన్సెప్ట్ ఉంటుందండి. అదేనండి సెంట్రల్ సిలబస్ చదివితే ఉంటుంది. సో దాని పాయింట్ ఆఫ్ వ్యూని బట్టే లైఫ్ ఉంటుంది. ఇక్కడ మనకి స్టేట్ సిలబస్లు మిగతా చదివించి వాడు 100 ర్యాంకులు 1, 1, 2లు వచ్చిన వాటిలో జాయిన్ చేపిస్తే లైఫ్ రాదు. సో దాన్ని పెట్టుకుని పేరెంట్స్ కూడా బాగా ప్రెషర్ పెట్టి వాళ్ళని చంపేస్తున్నారు. అలాగే ఇంకోటి ఏంటంటే ఏదన్నా రిలేషన్స్ వచ్చినప్పుడు వాళ్ళ మధ్య రిలేషన్స్ని నెగిటివ్ వేలో చూపిస్తున్నారు. ఎప్పుడు కూడా నెగిటివ్ వేలో ఎప్పుడు నెగిటివ్ వే అనేది ఎప్పుడైతే మనం చెప్తాం అప్పటి నుంచే థాట్ స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైనా ఎవరికైనా సరే పాజిటివ్ వేనే ఉంటుంది, నెగిటివ్ ఎప్పుడు ఆలోచించుకోరండి. అది ఆ ఏజ్లో ఉంటుంది. ఆ ఏజ్లో ఎప్పుడు నెగిటివ్గా చెప్పకుండా పాజిటివ్గా థింక్ చేసుకుని అన్ని చెప్తున్నప్పుడే అందరూ కూడా రిలేషన్ మెయింటైన్ చేయగలుగుతారండి. ఇంకోటి ఏంటంటే మన రిలేషన్స్లో ఫస్ట్ నేర్చుకోవాల్సింది ఏంటంటే నాకు తెలిసిన పాయింట్ ఆఫ్ వ్యూలో ఎప్పుడు ఎవరి గురించి కూడా నెగిటివ్ వేలు కానీ ఎప్పుడు కూడా మాట్లాడొద్దండి. అంటే వాళ్ళకి ఏదైనా కావాలన్నా ఏదైనా ఉంటే మనం చేయగలిగినంత వరకు చేస్తే మాట్లాడాలి, లేకపోతే ఎవరి లైఫ్ స్టైల్ బట్టి వాళ్ళ లైఫ్ డిపెండెంట్. అంటే ఎలా ఉంటాయంటే ఎడ్యుకేషన్ బట్టి వాళ్ళ ఫ్యామిలీ ఒకలా ఉంటుంది, అన్ఎడ్యుకేటెడ్ అయితే ఒక ఫ్యామిలీ ఒకలా ఉంటాయి, ఆస్తులు ఉంటే ఒక ఫ్యామిలీ ఒకలా ఉంటుంది, ఆస్తులు లేకపోతే ఒకలా ఉంటుంది, 10 మంది 20 మంది ఫ్యామిలీ ఉంటే ఒకలా ఉంటుంది, ఒకటిద్దరు ఉంటే ఒకలా ఉంటుంది. సో ఇక్కడ డిపెండ్స్ అపాన్ the ఏరియాని బట్టి, అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉంటే ఒకలా లైఫ్ ఉంటుంది, మెట్రోపాలిటన్ సిటీలో ఉంటే ఒకలా లైఫ్ ఉంటుంది. So depends upon the person బట్టి లైఫ్లు అనేవి డిపెండ్ అయి ఉంటాయండి. సో ఎవరి లైఫ్ ఎక్కడ ఎలా ఉంటుంది అనేది ఎవరు కూడా ఇమాజిన్ చేసుకోలేరు. సో అన్నీ కూడా చేంజ్ అవుతూనే ఉంటాయి. అలాగే ఇక్కడ పేరెంట్స్ కూడా చాలామందిని కూడా నేను అబ్జర్వ్ చేస్తాను, చాలామందిని కూడా పట్టించుకోకపోవడం, అహే అమ్మ నేను మేధావని కూడా అంటాం, వాళ్ళకేం తెలుసు అనుకోవడం, తెలిసినా వాళ్ళు చెప్పినా ఒకసారి విని మనం కావాల్సింది కూడా ఒకసారి చెప్పే విధానంలో అబ్జర్వ్ చేసుకుంటే ఎదుటివాడు వ్యక్తి వింటాడండి, వినకుండా ఎవరు ఉండరు ఏదైనా సరే. అలాగే ఇప్పుడు మన బ్లడ్ రిలేషన్స్లో కూడా ఇదర్ బ్రదర్స్ are sisters ఎవరు చెప్పినా కూడా చెప్పడం అనేది ఉండాలండి, ఒక పలకరింపు అనేది ఉండాలి. ఆడితే నాకు పని ఏంటిలే అని చెప్పి చిన్న చిన్న విషయాలు అవి ఎలా ఉంటాయంటే చిన్న ఈగో విషయాలు బాగుంటాయండి. ఎక్కడో వాళ్ళ దగ్గర ఈగో పోవటరు, అయిన వాళ్ళ దగ్గర బాగా ఈగో పోతారు, వాడిని పలకరించేది ఇంట్లో వాడి ఇంట్లో అని. ఎప్పుడైతే నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకుంటున్నావు అలాగే ఇప్పుడు ఎగ్జాంపుల్ ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ ఉన్నాడు. ఇప్పుడు అనిల్ అంబానీ బాగా లాస్లో ఉన్నాడు. ముఖేష్ అంబానీ మొన్న మధ్యకాలంలో 2000 కోట్ల రూపాయల ప్రాపర్టీని సేవ్ చేశాడు, ఆయన కొనుక్కున్నాడు కావాలని. సో ఇక్కడ ఏంటంటే చాలా వరకు కూడా మోరల్ సపోర్ట్ ఇస్తారండి. ఆ రిలేషన్స్ నిలబడాలంటే అలా ఉంటాయి, ఆ టైంకి ఆ సిచ్యువేషన్ అంతే, తర్వాత మళ్ళీ వేరే ఉంటే మారిపోతూ ఉంటాయి. సో ఆ డబ్బులు ఉన్నాయి కాబట్టి ఇవ్వగలిగాడు, లేకపోతే ఇవ్వలేరు కదా. సో కానీ ఉన్నంతలో ఇవ్వగలిగినవి లేదా ఉన్నంతలో చేయగలిగినవి ఏమైనా ఉంటే కంపల్సరీగా చేయాలని మరీ మరీ కోరుకున్నాను. నేను చాలామందికి ఇక్కడ ఏంటంటే రాఖీ గురించి నేను మాట్లాడేటప్పుడు కేవలం రక్షాబంధన్ అనే పాయింట్ ఆఫ్ వ్యూ బయటికి అందరూ కనబడితే చేతులకి కాళ్ళకి కనబట్టి కట్టుకొని లేదా దీన్ని గొప్పగా చెప్పుకోవడం కోసం మాట్లాడతారు తప్ప అది కాదండి. అది కాదు రక్షాబంధన్ అంటే. రక్షాబంధన్ అనేది అక్కడే ఉంది. ఎప్పుడు కూడా ఆ బంధన్ రక్షించేది రక్షాబంధన్. అంటే ఫ్యామిలీ రిలేషన్స్, బ్లడ్ రిలేషన్స్ నుంచే ఫ్యామిలీ రిలేషన్స్. ఆ ఫ్యామిలీ రిలేషన్స్లో గట్టిగా అడ్డంగా నిలబడినోడే మనోడు. అది ఎవరు నిలబడతారనేది. సో ఇక్కడ నీకు ఆస్తులు ఉన్నాయా లేవా, వెనకమాల బ్యాక్గ్రౌండ్ ఏంటని ఆలోచించవసరం లే. మనోడా కాదా, నువ్వు అలా చేయండి, ఆటోమేటిక్గా రిలేషన్స్ అని నిలబడతాయి. ఇప్పుడు సైకలాజికల్ ట్రీట్మెంట్స్ కూడా ఏం అవసరం లేదండి, పిల్లలు కూడా చాలామంది ఇస్తారు. సో అలాంటివి సందర్భాలు కూడా లేకుండా కూడా ఉంటాయి. కాబట్టి నేను మరీ మరీ పేరెంట్స్ని అందరినీ కూడా కోరుకునేది ఏంటంటే మీ పిల్లల మధ్య రిలేషన్స్ని, బ్లడ్ రిలేషన్స్ని వాళ్ళకి ఎప్పుడు కూడా ఆప్యాయత అనుమతులు ఉండేలాగా ఇప్పుడు మీకు రీసెంట్గా 3 BHK cinema వచ్చింది. దాంట్లో ఫాదర్ రిలేషన్స్కి సంబంధించి, మదర్ రిలేషన్స్ సంబంధించి, వాళ్ళ పిల్లల రిలేషన్స్ సంబంధించి మూవీలో చాలా హైలైట్ చెప్పాడు. అంటే ఇక్కడ చూపించే విధానంలో చాలా హైలైట్ ఉంటాయి. అంటే మనం మాట్లాడే దాంట్లో చెప్పే విధానం ఉంటాయి. అంటే మనం ఎప్పుడు కూడా వాడికి లైన్లు వేయడం, లేకపోతే కడుపు చేయడాలు, లేకపోతే వేరే వేరే ఇల్లీగల్ బిహేవియర్ అలాంటివి వాళ్ళు ఇస్తే ఆటోమేటిక్గా వాడి మైండ్లో అదే ఉంటుందండి. ఇలాంటి మూవీ మేకింగ్ దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. పిల్లలు కూడా ఎలా ఉన్నారంటే 24 గంటలు మొబైల్స్తో బతికేస్తున్నారు. మ్యాక్సిమం ఇప్పుడున్న కిడ్స్ అందరూ కూడా మొబైల్ లేకుండా వాళ్ళు బతకలేని పరిస్థితి అయిపోయిందండి. అలా ఎడిక్ట్ తీసుకొచ్చారు. సో ఇక్కడ అలాంటి సిచ్యువేషన్స్లో ఇప్పుడు ఉన్నాం కాబట్టి, అంటే సోషల్ మీడియాతో పిల్లలు కనెక్ట్ అయ్యి వాళ్ళు లైఫ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా మనం చెప్పాల్సిన బాధ్యత కూడా చాలామంది చెప్పాలని కోరుకుంటున్నాను. అలాగే కేవలం మీరు ఇప్పుడు పెట్టేవన్నీ కూడా స్టేటస్లో పెట్టుకోవడం కాకుండా నిజంగా మీ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఎవరికి ఇటువంటి ఉన్నా మీరు అందరూ కూడా అడ్డంగా నిలబడి ప్రతి సందర్భంలో నేను ఉన్నాను ధైర్యంతో మీరు ఇవ్వాలని, మీలో మీరు ఎన్ని కొట్టుకున్నా తిట్టుకున్నా కూడా మీరు అన్ని సందర్భాల్లో కాసేపు తిట్టుకుంటాం. మనం మనోడు అనుకుంటేనే కోపడతాం, మనోడు అనుకుంటేనే తిడతాం, మనసులో పెట్టుకుని ఎవరు అనుకోరండి. సో ఆ రిలేషన్స్ని కంపల్సరీ ఉంటాయి. బ్లడ్ రిలేషన్స్లో అందరూ కలిసి ఉండాలి, అందరూ కూడా మన ఉమ్మడి ఫ్యామిలీస్ ఉండాలి, ఉమ్మడి ఫ్యామిలీస్ని ఇంకా డెవలప్ చేయాలి. సో అలా ఉండి మిగతా వాళ్ళందరూ కూడా ఆదర్శంగా నిలవాలని నేను తెలుగు వారందరినీ కూడా ఎక్కడున్నా కూడా తెలుగు వారందరినీ కూడా నేను మరీ మరీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.